అందరికీ నమస్కారం. రేపే మంగళవారం. రేపు మంగళవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇక 5 కోట్లకి అధిపతులు అవుతారు. కష్టాలు కూడా తీరిపోతాయి. అలానే మంగళవారం రోజున ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఇస్తుంది. మీరు ఇదివరకు డబ్బుకు సంబంధించిన సమస్యలు ఎదుర్కొన్నట్లు అయితే అవి కూడా తొలగిపోతాయి. మీ కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకు సంతోషం అనేది లభిస్తుంది. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మీ జాతకంలో ఉన్నటువంటి రకరకాల దోషాల సైతం తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు మునిపెన్నడు చూడని విధంగా కూడా మీరు ఈ సమయంలో ఆనందాన్ని చూస్తారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు పడుతున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది అని గుర్తుపెట్టుకోండి. 5 రూపాయల కాయిన్తో 5 రూపాయల కాయిన్ అనేది ఎంతో పవిత్రమైన వంటిది. మనం ఇంట్లో మన సంపాదించాలి అన్నా, మన ఇంట్లో ఉండే అందరికీ కూడా ఆరోగ్యం బాగుండాలి అన్నా, ఆరోగ్యపరంగా వచ్చేటటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా మనం కొన్ని నియమాలను పాటించాలి. మనం ఈ నియమాలను పాటించడం వల్ల మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. మనం సంతోషంగా కూడా జీవించవచ్చు. మన జీవితంలో ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలను కూడా తొలగించుకోవచ్చు. మరి మనం ఆర్థికంగా బాగుండాలి అన్నా, ఆర్థికంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా, ఇక అన్ని రకాల సమస్యలను తొలగించుకొని ఇక మనం ఎప్పుడైనా ఇంటి యజమాని బాగుంటేనే ఇల్లు బాగుంటుంది. ఇల్లు బాగుండాలంటే ఇంటి యజమాని ఎప్పుడు కూడా నవ్వుతూ ప్రశాంతంగా ఉండాలి. అలానే కష్టాలు ఎదురైనా కుంగిపోకూడదు. అలానే సమస్యలను చక్కబెట్టుకునే తెలివితేటలను కూడా, ధైర్యాన్ని, శక్తి సామర్థ్యాలను కూడా కలిగి ఉండాలి. ముఖ్యంగా ఇంటి యజమానులు ఆరోగ్యంగా ఉండాలి అంటే సంపాదించే వ్యక్తులు ఆరోగ్యంగా ఉంటేనే ఆ ఇంట్లో కలకలలాడుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే సంపాదించే వ్యక్తిపైనే ఎక్కువగా నరదిష్టి, నరకళ్ళు అనేది ఉంటుంది. సంపాదించే వ్యక్తిపైనే నరదిష్టి, నరఘోష అనేటువంటి చెడు ప్రభావాలు ఉంటాయి. అలానే ఆ వ్యక్తి ఇంట్లో సంపాదించాలి అన్నా, బాగుండాలి అన్నా, అన్ని విధాలుగా బాగుండాలి అన్నా ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే కష్టాలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. మరి ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అన్నా, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మనం ఇంట్లో డబ్బు అనేది నిలిచి ఉండాలి అన్నా సరే తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోవాల్సిందే. 5 రూపాయలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే 5 కోట్లతో సమానం కూడా. ఎందుకంటే మనం ఒక్క పరిహారాన్ని చేసి మన చుట్టూ ఉండే దరిద్రాన్ని మనం తొలగించుకున్నట్లు అయితే ఇక మనకు డబ్బు అనేది ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంపాదించిన సమస్యలు ఆటోమేటిక్గా తొలగిపోతూనే ఉంటాయి. అదేవిధంగా మన చుట్టూ మనకి తెలియకుండా, మన కంటికి కనిపించకుండా నెగటివ్ ఎనర్జీ గాలి అనేది ఉంటుంది. అది మనల్ని జీవితంలో ఎదగనివ్వదు కూడా. నరదిష్టి, ముఖ్యంగా నరదిష్టి అనేది చాలా భయంకరమైన వంటిది. నరదిష్టి నల్లరాయి కూడా పగులుతుంది అని అంటారు పెద్దలు. అలాంటి నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటే మనకే తెలియకుండా మన చుట్టూ ఉండే పాజిటివ్ ఎనర్జీ అనేది ఒక కవచంలా ఉంటుంది. అంటే మనల్ని ఆరోగ్యంగా ఉండనివ్వదు. మనం అసలు ఏ పని చేసినా అందులో సక్సెస్ అనేది ఉండదు. ఎప్పుడు పడుకోవాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది తప్ప ఈ పని చెయ్యాలి, ఆ పని చెయ్యాలి అనేటువంటి ఆలోచన అస్సలే ఉండదు. కనుక ఈ నరదిష్టి అనేది చాలా భయంకరమైన వంటిది. అలానే ఈ నరదిష్టి అనేది తొలగించుకోవాలి అన్న పరిహార శాస్త్రం ప్రకారం ఎన్నో రకాల పరిహారాలను కూడా పొందపరిచారు. అయితే ఈ నరదిష్టి తొలగించుకొని లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అన్న అంటే తప్పకుండా ఈ పరిహారం చేయాలి. ఇక నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం మరియు మంగళవారం రోజుల్లో ఒక బౌల్లో ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఎండుమిరపకాయలు పెట్టేసి దానిని అలానే అందులో పువ్వుతో ఉండే లవంగాలు 5 మిరియాలను కూడా పెట్టి దానిని గుమ్మానికి బయట వైపున పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, జ్యేష్ఠదేవి బయటకు వెళ్ళిపోతుంది.
ఇలా చేశాక మరుసటి రోజు ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేయడం వల్ల మరి అందులో ఉన్నటువంటి లవంగాలు మరియు మిరియాలు ఏం చేయాలి అంటే అవి కొద్దిగా నిప్పు అంటించి ఆ నిప్పుల మీద వేసిస్తే సరిపోతుంది. ఇక మీపై తగిలిన నరదిష్టి, నరఘోష కావచ్చు, మీ ఇంటికి తగిలిన నరదిష్టి కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీ కుటుంబం పట్ల మీరు ఎప్పుడైతే బాధ్యతగా ఉన్నారో అది ఖచ్చితంగా కూడా అలానే కొనసాగుతుంది. మీరు ఆరోగ్యంగా కూడా ఉంటారు, సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. మీ కుటుంబంలో ఎన్నో రకాల సమస్యలు వచ్చినా సరే ఎదుర్కొనేటువంటి ధైర్యాన్ని కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క అంటే ఈ యజమాని ఎప్పుడైతే బాగుంటారో వారికి ఆ యొక్క ఇంటికి ఎప్పుడు కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. యజమాని ఎప్పుడు కూడా బాగుండాలి. అలానే కొంతమంది ఇళ్ళలో ఎంత కష్టపడినా ప్రతిఫలం ఉండదు. అలానే నెల తిరిగేసరికి ఇంట్లో చిల్లిగవ్వ కూడా ఉండదు. ఎంత సంపాదించినా ఎటో వెళ్ళిపోతుందో కూడా అర్థం కాదు. అలాంటి పరిస్థితులు కూడా ఎంతోమంది ఎదుర్కొనే ఉంటారు. అయితే అలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి వ్యక్తులకు కూడా ఈ సమయంలో బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వారికి ఉన్నటువంటి అన్ని రకాల కష్టాలు, సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తు పెట్టుకోవచ్చు. ఇక ఈరోజు అంటే మంగళవారం. మంగళవారం అనేది చాలా పవిత్రమైన వంటిది కనుక మంగళవారం రోజున మర్చిపోకుండా పరిహారం చేయండి. కేవలం 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేస్తే ఇక 5 కోట్లకి అధిపతిగా మారుతారు. ఎంతో మంచి పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పరిహారం వలన సమస్త పాపాలు, దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ పరిహారం అనేది అత్యంత గొప్ప పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు.
ఈ పరిహారం చేయడం వల్ల మీ చుట్టూ ఏవైతే దరిద్రాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా. ఇప్పుడు 5 రూపాయల కాయిన్తో అయితే ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ ఇంటి యజమాని బాగుండి ఆరోగ్యంతో ఉండి బాగా సంపాదించి కుటుంబాన్ని బాగా చూసుకోవడం ఇలాంటివన్నీ కూడా జరగాలి అంటే తప్పకుండా రేపు మంగళవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇంతకీ 5 రూపాయల కాయిన్తో పరిహారం ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని సాయంత్రం సమయంలో చేయండి. సాయంత్రం సమయంలో ఈ పరిహారాన్ని చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. సాయంత్రం తర్వాత ఒక చిన్న బౌల్ని తీసుకోండి. ఒక చిన్న గిన్నెను తీసుకొని అందులో ఒక 5 రూపాయల కాయిన్ను వేయండి. 5 రూపాయల కాయిన్ను ఒక బౌల్లో వేసేయండి. అలా వేసేసి ఆ తర్వాత ఆ బౌల్లో గంధం వేసేయండి. గంధంని పేస్టులా చేసి వేసేయండి. ఇక బౌల్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ మనసులో ఉండే కోరికలను చెప్పుకోండి. ఆ తర్వాత ఆ బౌల్ని అంటే అందులో వేసిన 5 రూపాయల కాయిన్ను తీసి మనం 5 రూపాయల కాయిన్ను శుభ్రంగా కడగాలి. అంటే అది అతుక్కుపోయి ఉంటుంది కదా, మనం గంధం వేషం కనుక దానిలో కొన్ని వాటర్ని వేసి మెత్తగా అయిన తర్వాత అందులో వేసినటువంటి 5 రూపాయల కాయిన్ని బయటకు తీయాలి. ఆ తర్వాత ఆ 5 రూపాయల కాయిన్ని శుభ్రంగా కడిగి ఎవరికైనా వ్యక్తులకి దానంగా ఇవ్వాలి. గుడిలో ఉండే వ్యక్తులకి దానంగా ఇవ్వాలి. ఇక ఇలా చేయడం వల్ల వారి యొక్క సంపాదన అనేది పెరుగుతుంది. వారి చుట్టూ ఏవైతే సమస్యలు ఉన్నాయో, దరిద్రాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీ దశ మారుతుంది. ఇక చేతిలో చిల్లిగవ్వ లేని వారు కూడా కోట్లకు కోట్లను సంపాదిస్తూనే ఉంటారు.
ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారాన్ని మంగళవారం రోజున చేస్తే ఎంతో మంచి ఫలితం అనేది ఉంటుంది. తెలుసుకున్నారు కదా. రేపు మంగళవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఏ పరిహారం చేయాలని తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా మా తెలుగు హొరోస్కోప్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.